పేరు మురట్ల గౌరీనాయుడు, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. నేను శ్రీ గణేశ Real Estate ఒక యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. మనము రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలంటే మనం ఏం ప్రయత్నం చేయాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. మానవుడు బతకాలన్నా సరే 9 రంధ్రాలు ఎంత ఉపయోగమో, మనం పనిచేస్తే ఎంతలా ఉపయోగపడతాయో, నవరంధ్రాలు పనిచేస్తేనే ఒక మనిషి జీవితం అనేది మనుగడ ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలంటే మనము 9 విషయాలు నేర్చుకోవాలి. 9 పాయింట్లు నేర్చుకుంటేనే రియల్ ఎస్టేట్లో 100% సక్సెస్ అవుతాం. ఈ 9 పాయింట్లు ఏ ఒక్క పాయింట్ మనం నేర్చుకోకపోయినా సరే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అనేది అవ్వదు. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, నేను చాలామంది ప్రయత్నిస్తున్నాను అవ్వట్లేదు, చాలామంది చెప్తున్నాను అవ్వట్లేదు, నాకు కస్టమర్ దొరకట్లేదు అవ్వట్లేదు అంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఫస్ట్ నేను చెప్పే 9 పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ కనబడాలి, నిలబడాలి, వినబడాలి, ఓపిక, తీరిక, కోరిక, స్థిరత్వం, భయం, నమ్మకం. అంటే ఈ 9 అనేది మనం పక్కా నేర్చుకున్నాము అంటే, పక్క ఈ 9 పాయింట్లు మనం మైండ్లో పెట్టుకున్నాము అంటే పక్క రియల్ ఎస్టేట్లో మనం అనేది సక్సెస్ అనేది 100% అనేది గ్రోత్ సాధిస్తాం. ఫస్ట్ ఏంటంటే కనబడాలి. ఒకరోజు మీటింగ్కి వచ్చాము, వెళ్ళిపోయాము, ఏదో సీనియర్స్ చెప్పారు వినేసాము. తర్వాత మళ్ళీ 6 మంత్కో 1 మంత్కో మళ్ళీ కనిపిస్తే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అనేది జరగదు. వినబడాలి. ఇప్పుడు మనం రియల్ ఎస్టేట్ చేస్తున్నాము అంటే ప్రతి ఒక్కరికి నువ్వేం చేస్తున్నావు అనేది తెలియాలి. పక్క వాళ్ళకి కానీ, ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ నేను ఫలానా సంస్థలో రియల్ ఎస్టేట్ చేస్తున్నానని తెలియాలి, వినబడాలి. నెక్స్ట్ నిలబడాలి. నిలబడాలి అంటే ఇప్పుడు ఒకరోజు వచ్చి మనం వెళ్ళిపోయాము, మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ సైట్కి రావడం, మళ్ళీ తర్వాత 3 మంత్స్ తర్వాత సైట్కి రావడం, మళ్ళీ 4 మంత్స్ తర్వాత ఏదో సీనియర్ ఫోన్ చేశారని రావడం, అలా అయితే మనము రియల్ ఎస్టేట్లో సక్సెస్ అనేది రాదు. కనబడాలి, నిలబడాలి, వినబడాలి. ఫస్ట్ 3. ఫస్ట్ ఓపిక. ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్లో ఓపిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం రియల్ ఎస్టేట్లో నిల్చోవాలంటే ఓపిక, సీనియర్స్ ఏం చెప్తున్నారో వినాలి. తర్వాత కస్టమర్లు 6 నెలలకు ఒకసారి, 1 to 6 months వరకు మన కస్టమర్లు అనేది దొరకకపోవచ్చు, కానీ లాస్ట్ 6 మంత్స్లో కూడా మనకు ఒక 3-4 కస్టమర్లు దొరకవచ్చు. కాబట్టి ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. తీరిక అనేది రియల్ ఎస్టేట్లో చాలా తీసుకోవాలి, మనం టైం తీసుకోవాలి. ఈరోజు 3 గంటలకు రమ్మన్నారు కదా, 4 గంటల సీనియర్ మీటింగ్కి వెళ్దాము, లేదంటే ఈరోజు సండే సైట్ విజిట్ కదా, ఈరోజు సండే సైట్లో ఏముందిలే, ఏం చెప్పిందే కదా అని తీరికలు మనం ఎనీ టైం బిజీ బిజీ అని చెప్పడం చాలా దారుణం. తర్వాత కోరిక. మనకి కోరిక అనేది ఉన్నప్పుడు పక్క సక్సెస్ అనేది వస్తుంది. ఆశ, కోరిక చాలా ఇంపార్టెంట్. ఒక గోల్ అనేది పెట్టుకున్నామంటే సక్సెస్ అనేది రియల్ ఎస్టేట్లో సాధించగలం. నెక్స్ట్ స్థిరత్వం.
స్థిరతత్వం అంటే నిలకడ ఉండాలి, ఒకటే నిలకడ ఉండాలి. ఒకటి సీనియర్ ఏం చెప్పారు, లేకపోతే Real Estate సంస్థలు ఏముంది, ఆ నిలకడ తత్వం అనేది ఉంటే పక్కా సక్సెస్ అనేది వస్తాము. భయం, అరే వాళ్ళకి ఏం చెప్తానో భయపడిపోతాం, అరే సార్ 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 ప్లాట్ తీసుకోండి అనేసి ఈ భయాన్ని, భయం ఫస్ట్ భయము, మొగమాటము, భయము లేదా మొగమాటం, ఈ రెండు ఉండకూడదు. మనం రియల్ ఎస్టేట్లో ఉన్నామంటే ఈ రెండు ఉండవు. మనం భయపడ్డం ఎందుకు భయపడతాము? మనం ల్యాండ్ అనేది ఇస్తున్నాం అంటే అవతల ఫ్యామిలీకి మనం భరోసా ఇస్తున్నాం కాబట్టి మనం ఏ రోజు కూడా భయం లేకుండా ఉండాలి. తర్వాత మొగమాటం అనేది ఉండకూడదు. మనం ఏం చేస్తున్నాము, మన ప్రొడక్ట్ ఏమిటి, మన కంపెనీ ట్రాన్స్పరిటీ ఏమిటి, మన కంపెనీ గురించి చాలా చక్కగా చాలా వివరంగా భయం లేకుండా మొహమాటం లేకుండా కస్టమర్కి కానీ వివరిస్తే కస్టమర్ పక్కా మన మీద నమ్మకంగా పెట్టుకుంటాడు. నమ్మకంగా అంటే కాన్ఫిడెంట్, నువ్వు చెప్పేది చాలా నమ్మకంగా ఉండాలి, తర్వాత నమ్మకంగా నిలబడాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. సార్ నేను ఇలా పలానా ప్లాట్ అమ్ముతాను, పలానా కంపెనీలో అమ్ముతాను సార్, ఇది మా రేటు, దీని గురించి ఇలా ఉంటుంది సార్ అనేసి మనం చాలా పద్ధతిగా చాలా కాన్ఫిడెంట్గా చెప్తే కస్టమర్ అయినా కూడా వింటాడు. ఈ తొమ్మిది మనం చెప్పే మనిషికి నవరంధ్రాలు ఎంత ముఖ్యంగా పనిచేస్తే బతుకుతాడో జీవితంలో. రియల్ ఎస్టేట్లో ఈ 9 పాయింట్లు కానీ ప్రతి ఒక్క అసోసియేట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ 9 పాయింట్లు కానీ పాయింట్ అవుట్ చేసుకొని కష్టపడితే రియల్ ఎస్టేట్లో అనేది 100% అనేది మనం సక్సెస్ సాధిస్తాం. అందులో నేను ఉదాహరణగా చెప్తున్నాను. ఈరోజు నేను చాలా బాగా రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. ఈ 9 పాయింట్ల గురించి కూడా నేను నెక్స్ట్ మరొక వీడియోలోనూ చాలా వివరంగా చెప్తాను. రియల్ ఎస్టేట్లో సక్సెస్ కావాలి అంటే ఏంటి అనేది అంటే ఓన్లీ మనం నేర్చుకోవాల్సింది ఈ 9 పాయింట్ల గురించి నేను చెప్పాను. ఈ 9 పాయింట్ల గురించి కూడా ఈ కనబడాలి, నిలబడాలి, వినబడాలి, ఓపిక, తీరిక, కోరిక, భయము, స్థిరత్వం, కాన్ఫిడెంట్ అనేది ఉంటాయో అలాంటి ఈ పాయింట్ అనేది ఉండి మొహమాటం లేకుండా రియల్ ఎస్టేట్లో చేస్తే పక్కా సక్సెస్ అనేది మనం సాధిస్తాము. అది ఇంకొకటి, నేను నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తున్నాను. కస్టమర్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, కస్టమర్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, కస్టమర్ని ఎలా పట్టుకోవాలి, లేకపోతే కస్టమర్ మనకి ఎలా ఉంటాడు, తర్వాత మన బిజినెస్ని ఎలా డెవలప్మెంట్ చేయాలి, చాలామంది ఎందుకు డౌన్ఫాల్ అవుతున్నారు రియల్ ఎస్టేట్లో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఇంకా చాలా వివరంగా చెప్తాను. మీరందరూ చిన్న సాయం చేయండి. శ్రీ గణేశ రియల్ ఎస్టేట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు శ్రీ గణేశ రియల్ ఎస్టేట్లో మనం అపార్ట్మెంట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫామ్ ల్యాండ్స్ కానీ ఏదైనా సరే ఈరోజు మనం శ్రీరామనవమి సందర్భంగా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ శ్రీరాముడు ఆశీస్సులో, శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు వెళ్ళవేళలా ఉండి శ్రీ గణేశ రియల్ ఎస్టేట్ని సక్సెస్ అవ్వాలని ఈరోజు జస్ట్ ఈ 9 పాయింట్ల గురించి నేను వివరించాను. మళ్ళీ నెక్స్ట్ వస్తున్న వీడియోలో రియల్ ఎస్టేట్ గురించి వివరించి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏ ప్లేస్లో పెట్టాలని కూడా ఆ సరైన ప్లేస్ను కూడా మేము చెప్తాము. చెప్పిన తర్వాత మీరు కస్టమర్స్ దేవుళ్ళు అందరూ సహకరించాలని కోరుకుంటూ బాయ్.